దేశవ్యాప్తంగా ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో రాజకీయ నాయకులు వాడే పదజాలం, మర్యాద అతిక్రమణ చూస్తుంటే బూతుకవి కవిచెవుడప్పే నోరు వెళ్ళబెట్టక తప్పదు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ వెంట వచ్చిన నోట వెంట వచ్చిన మాటలనే పరోక్షంగా ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భాగవత్ తప్పుపట్టారు. రాజకీయ ప్రత్యర్థులు శత్రువులు కారని, భిన్నాభిప్రాయం ఉన్నవారు మాత్రమేనని భాగవత్ గుర్తు చేశారు. రాజకీయాల్లో అంధభక్తిని, ప్రతిపక్షాల పట్ల శత్రుత్వాన్ని ప్రజల్లోకి నెడితే అది ప్రజాస్వామ్యానికే పెద్ద శత్రువుగా మారుతుంది. చివరకు నియంతృత్వ పోకడలను స్వాగతించినట్లు అవుతుంది. వ్యక్తిగత జీవితంలో భక్తి ఉంటే అది జీవన్ముక్తికి తోడ్పడుతుంది. రాజకీయాల్లో భక్తి ముదిరితే నియంతృత్వానికి దారి తీస్తుందని డాక్టర్ అంబేద్కర్ ఎప్పుడో హెచ్చరించారు. ఈ విషయాన్ని ఆంధ్రప్రదేశ్కి చెందిన చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్ కూడా గుర్తించారు. 2024 ఎన్నికల ప్రచార సమయంలో ప్రధాని రాజ్యాంగ నైతికతను పూర్తిగా తిలోదకాలు ఇచ్చారు. భారత రాజ్యాంగానికి సెక్యులరిజం మూలాధార స్తంభం. దానిని మరిచిపోయి ముస్లిం మైనారిటీల మీద ప్రధాని దాడి చేశారు. వారిని చొరబాటుదారులుగా, ఎక్కువ పిల్లలు కనేవారుగా ఈసరించారు. ప్రధాని కానీ ఇతరులు కానీ ఇలా మాట్లాడటం రాజ్యాంగం విరుద్ధం, ఎన్నికల నియమావళిని ఉల్లంఘించడం. నిజంగా ఇలా మాట్లాడిన వారిని ఎన్నికల్లో పోటీ చేయకుండా చేసే అధికారం ఎన్నికల సంఘానికి ఉన్నది. కానీ మన ఎన్నికల సంఘం అంత తీవ్రాతి తీవ్రంగా స్పందించే అవకాశం ఉందా లేదు. 2024 లోక్సభ ఎన్నికల్లో ప్రజలు తమ జీవన స్థితిగతులను మెరుగుపరిచే మార్పును ఆకాంక్షించారు. ఉద్యోగాలు, ధరల స్థిరీకరణ, శాంతి భద్రతలు, సామరస్యాల కోసం ఓటు వేశారు. మరి పాత ప్రభుత్వంలో ఉన్న మంత్రులే మోడీ కొత్త సర్కారులోనూ కొనసాగుతున్నారు. గతంలో వారు ఏ మంత్రిత్వ శాఖలు నిర్వహించారో ఇప్పుడు కూడా అవే శాఖలకు సారథ్యం వహిస్తున్నారు. మరి విధానాలు అవే పాతవే, మార్పులు లేనివి, మారని యథాతథ పరిస్థితిని ప్రజా తీర్పుపై క్రూర పరిహాసమే అవుతుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తన కొత్త ప్రస్థానం మొదటి అడుగు ప్రభుత్వం ఏర్పాటులోనే తడబడ్డారు. దేశ ప్రజలకు భరోసా కల్పించడంలో విఫలమయ్యారు. ప్రజలు ఆశాజీవులు. మరి కేంద్రంలో కొలువుదీరిన కొత్త సర్కార్ తన రెండవ, మూడవ అడుగులు పార్లమెంటులో రాష్ట్రపతి ప్రసంగం, బడ్జెట్ సమర్పణ ఎలా ఉండనున్నాయని ఉత్కంఠతో చూస్తున్నారు. అంతకంటే ఎక్కువగా అధికారంలో ఉండేవారు, ప్రతిపక్షంలో ఉండేవారు ఒకరి పట్ల ఒకరు గౌరవాదరాలతోటి, మర్యాదతోటి వ్యవహరిస్తారా లేదా అని కూడా జాగ్రత్తగా పరిశీలిస్తున్నారు.
ఇది ఇలా ఉండగా భారత రాజకీయాల్లో మనం మరిచిపోయిన హుందాతనం, మర్యాద తిరగు చూడగలుగుతామా? ఈ అంశాన్ని లేవనెత్తిన ఆర్ఎస్ఎస్ అధినేత భాగవత్ను జాతి యావత్తు మనస్ఫూర్తిగా అభినందించారు. అందరితో మర్యాదగా మాట్లాడటం, గౌరవించడం భారతీయ సంస్కృతి. శ్రీరామచంద్రుడి గురించి వాల్మీకి రామాయణం రాస్తూ రాముడు మితభాషి, మృదుభాషి, పూర్వభాష అని అభివర్ణించాడు. రాముడు మితంగా మాట్లాడతాడు, మృదువుగా మాట్లాడతాడు, తానే ముందుగా అందరినీ పలకరిస్తాడు. అంటే ఎవరినైనా ముందుగా తానే పలకరించి తన మర్యాదను ఉదాహరణ చూపుతాడు. అందువల్లనే రాముడిని మర్యాద పురుషోత్తముడని పౌరాణికులందరూ కీర్తిస్తారు. మరి అయోధ్యలో రామ మందిరం నిర్మించిన పార్టీ, బాలరాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠించిన నరేంద్ర మోడీజీ రాముని స్ఫూర్తిని వంటబట్టించుకున్నారా? ఈ ప్రశ్నకు ఎవరికి వారే సమాధానం చెప్పుకోవాలి. సివిలిటీ ఉన్న వారే సిటిజన్షిప్ కు అర్హులు, అనాగరికులకు పౌరసత్వానికి అర్హులు కారు. అనేక విషయాల మీద రాజకీయ ప్రత్యర్థులకు భిన్నాభిప్రాయాలు ఉండవచ్చు, వాదోపవాదాలు వేడిగా వాడిగా జరగవచ్చు, కానీ ఎక్కడా సంప్రదాయంగా వస్తున్న మర్యాదలను అతిక్రమించరాదు. Political virtue that upholds the political differences and plurality, we can still engage with each other as citizens. 2024 ఎన్నికల ప్రచారంలో వ్యక్తిగత దాడులు ఎక్కువ కావటం ఒక విషాదం. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల అనంతరం జరుగుతున్న దాడులు మరో విషాదం. పెద్ద మెజార్టీలతో నెగ్గితే తాము ఎవరిని పట్టించుకునే అవసరం లేదని, తాము ఏది చేస్తే అదే సక్రమం అన్న అహంకార భావన ముదిరిపోతున్నది. అహంకారం అనేది రాజకీయాల్లో గొప్ప అవలక్షణం. ఇది ఆ రాజకీయ నాయకుడిని, ఆయన పార్టీని కూడా సర్వనాశనం చేస్తుంది. 2024 ఎన్నికల్లో బీజేపీ ఎదురు దెబ్బ తగలటానికి కారణం నాయకుని అహంకారమే. నాయకుడు సేవకుడేనని, వారికి అహంకారం ఉండకూడదని మన శాస్త్రాలు స్పష్టంగా చెప్తున్నాయి. రాజు ప్రజలు కట్టే పన్నుల మీద జీవించే వేతన జీవి అని, అతనికి అంతకంటే అధికంగా అధికారాలు లేవని మన అర్థశాస్త్ర సూత్రాలు స్పష్టం చేస్తున్నాయి. మోహన్ భాగవత్ కూడా అదే విషయాన్ని మోడీకి ఇతరులకు అర్థమయ్యేలా చెప్పారు, పరోక్షంగా చెప్పారు, నేరుగా చెప్పకుండా. అయితే దీర్ఘకాలం అధికారంలో ఉన్నవారు కొన్ని మౌలిక అంశాలను మర్చిపోతుంటారు. తమకు ఎన్నికల్లో అపజయం ఉండదని అహంకరించే వారిలో ఈ మతిమరుపు మరీ ఎక్కువగా ఉంటుంది. ఓటర్లు అనాగరికంగా వ్యవహరించే పార్టీలకు, నాయకులకు మళ్లీ మళ్లీ గుణపాఠాలు నేర్పుతుంటే రాజకీయ సంస్కృతి కొంత మేర మారవచ్చు, మంచే జరుగుతుందని ఆశిద్దాం. కనీసం అంటే కేంద్రంలో పార్లమెంటులోనూ రాష్ట్ర అసెంబ్లీల్లోనూ కూడా సివిలిటీ, మర్యాద అనేది రాజ్యమేలుతుందని, మర్యాద అతిక్రమణ లేకుండా పోతుందని, పిల్లలు కానీ పెద్దలు కానీ వృద్ధులు కానీ స్త్రీలు కానీ ఎవరైనా సరే టీవీ ప్రోగ్రాంలో కానీ అసెంబ్లీ పార్లమెంటు కార్యకలాపాలు చూసేటప్పుడు సిగ్గుతో తల వంచుకోవాల్సిన పరిస్థితి ఉండకూడదని ఆశ.